హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను సిరి. డార్లింగ్ ప్రభాస్ తాజాగా నటించిన kalki సినిమా ఈ శుక్రవారం థియేటర్స్ లో గ్రాండ్ రిలీజ్ అయింది. తెలంగాణ, ఆంధ్రలో టికెట్ల ధరలపై కూడా ఓ క్లారిటీ వచ్చింది. వీటన్నిటితో పాటు kalki O T T వివరాల గురించి కూడా ఓ వార్త వైరల్ అవుతుంది. ఎప్పుడు ప్రసారం చేయాలనేది ముందుగా ఓ ఒప్పందం చేసుకున్నారట. ఓటీటీ కల్చర్ పెరిగిన తర్వాత థియేటర్స్ లో విడుదలైన సినిమాలు నెల రోజుల్లోనే ఓటీటీకి వస్తున్నాయి. కొన్నిసార్లు అయితే ఆ సినిమా రిలీజ్ అయిన ఒకటి లేదా రెండు వారాల్లోనే ఓటీటీలోకి వచ్చేస్తుంది. ఒకేసారి భారీ బడ్జెట్ సినిమాల విషయంలోనూ ఇలాగే జరుగుతుంది. దీంతో kalki నిర్మాతలు ఇప్పటికే ఆయా ఓటీటీ కంపెనీలతో డీల్ పై చర్చించుకున్నారు. సినిమా ఫలితం ఎలా ఉన్నా ఎనిమిది వారాల తర్వాత ఓటీటీలో ప్రసారం చేసేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారట. ఇక kalki సినిమా దక్షిణాది భాషల హక్కులను అమెజాన్ ప్రైమ్ కొనుగోలు చేయగా హిందీ హక్కులను నెట్ఫ్లిక్స్ విక్రయించినట్టు తెలుస్తుంది. అయితే ఎనిమిది వారాల గ్యాప్ ఇవ్వడం ఈ సినిమాకు మంచిదే అని చెప్పవచ్చు. దీనికి కారణంగా ఓటీటీ విడుదల కోసం వేచి ఉండకుండా ఆసక్తి ఉన్నవారు థియేటర్స్ కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలా లేదా ఓటీటీకి వచ్చే వరకు వెయిట్ చేయాలి.